ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వతే నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయ నమః. ప్రధానంగా చూసుకుంటే విశ్వవసన సంవత్సరం మే నెల మాసంలో 25వ తారీఖు తర్వాత ఈ యొక్క బుధుడి మార్పు అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల బుధాదిత్య యోగం అనేది ఉంటుంది. ప్రధానంగా మే నెల 15వ తారీఖు తర్వాత సూర్య భగవానుడి మార్పు అంతా కూడా ఈ యొక్క మేషరాశి నుంచి వృషభ రాశిలో సంచారం చేయడం మరియు బుధాదిత్య యోగంలో అంతా కూడా ఈ యొక్క సూర్య బుధ కలయిక అనేది ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్వవసన సంవత్సరంలో వైశాఖ మాసంలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అఖండమైన రాజయోగాలు అంతా కూడా ఏ రకంగా ఉంటాయని తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగం అనేది ఏంటిదంటే అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చేది, అఖండమైన రాజ ఫలితాలు ఇచ్చేది, రాజయోగాన్ని ఇచ్చేది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగం అయితే సూర్యుడు బుధుడు అంతా కూడా మిత్రగ్రహాలు అని చెప్పేసి అంటారు. అఖండమైన ఐశ్వర్య ప్రదాతలుగా, అఖండమైన రాజయోగాలు, ధనయోగాలు ఇచ్చే గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానమైన ఉగ్రగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. బుధుడు అంతా కూడా క్రియేటివ్ నాలెడ్జ్కి అంతా కూడా బుధుడు ప్రధానంగా చూసుకుంటే బుద్ధిమంతుడిగా ఉండడానికి, జ్ఞానము, ప్రతి ఒక్క విషయంలో కూడా పాండిత్యం లభించే విధంగా ఉండడానికి కారణమవుతుంది. ప్రధానంగా బుధుడంతా కూడా అందరికీ శ్రేయోదాయకంగా ఉండడానికి, వ్యాపార లక్షణంలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కారకుడుగా ఉంటాడు. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, వ్యాపారంలో లావాదేవీలు కలగడానికి కానీ, వ్యాపారంలో అఖండమైన కీర్తి గడించడానికి కానీ బుధుడు కారణంగా ఉంటాడు. ప్రధానంగా ప్రతి విషయంలో కూడా బుధుడు అనేది ఫైనాన్షియల్ సంబంధించిన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క జాతకంలో బుధుడు కనుక మంచి స్థానంలో ఉంటే కనుక ధనానికి లోటు లేకుండా, కీర్తి ప్రతిష్టలకు లోటు లేకుండా జీవితం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏ గ్రహాలైనా కానీ కొంతమంది చెప్తూ ఉంటారు, ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కానీ శుక్రుడు కానీ ఈ యొక్క లగ్నాన్ని బట్టి మంచి స్థానంలో ఉంటే కనుక అఖండమైన రాజయోగం ఉంటుందని చెప్పేసి. కానీ మేము పరిశోధన చేసిన ప్రకారంగా చూసుకుంటే బుధుడు కనుక ప్రతి ఒక్క జాతకంలో మంచి స్థానంలో, ఈ యొక్క శుభస్థానంలో కానీ కేంద్రాధిపత్యాన్ని లభించి ఉండి ఉచ్చస్థానంలో కానీ ఉండుంటే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, విదేశంలో ఈ యొక్క స్థిరత్వం పొందడానికి కానీ, వ్యాపారంలో మంచి ఆ వ్యాపార లక్షణం అనేది ఉండేది కానీ, లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేది కానీ, మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండేది కానీ ఈ యొక్క బుధుడంతా కూడా అనుగ్రహిస్తుంటారు. లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క దక్షత అని ఉంటుంది. ప్రధాన ప్రతి విషయంలో కూడా వాళ్ళకి మాటకి ఎదురు లేకుండా, అంటే వాక్శుద్ధి అనేది ఉంటుంది వాళ్ళకంతా కూడా. వాక్చాతుర్యం కానీ వాక్శుద్ధి కానీ ఉండడం వల్ల మీ చెప్పిన మాటకంతా కూడా విలువ పెరుగుతూ ఉంటుంది. మీ చెప్పిన మాటకి ఎదురు చెప్పకుండా అందరూ కూడా మీ చెప్పిన మాటకి వింటూ ఉంటారు. తద్వారా మీకు అంతా కూడా రాజ్యయోగం అనేది ఉంటుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అనేది మాటకి విలువగా ఉంటుంది. ఈ యొక్క వ్యాపార లక్షణాలకు కానీ, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, విద్యా సంస్థల అభివృద్ధి కోసమైనా కానీ, విద్య ఉన్నతమైన విద్య కోసమైనా కానీ, మంచి జ్ఞానము అనేది, మంచి పాండిత్యం అనేది కానీ, ప్రతి విషయంలో కూడా పాండిత్యం అనేది ఒక స్కాలర్ లాగా, ఒక ప్రొఫెసర్ లాగా ఉండే విధంగా ప్రతి విషయంలో కూడా మీకు ఒక నాలెడ్జ్ అనేది ఉండే విధంగా క్రియేటివ్ నాలెడ్జ్ అనేది కారణమవుతుంది. ప్రధానంగా బుధుడంతా కూడా ప్రధానంగా గణితంలో పాండిత్యం కోసమైనా కానీ ఈ కారకత్వంగా ఉంటుంది. మరియు ఈ యొక్క బుధుడంతా కూడా ఇచ్చేది ఏంటిదంటే సౌమ్యగ్రహం, మంచి అందమైన రూపము, అందమైన శరీర ఆరోగ్యము, శరీర పుష్టి ఆరోగ్యము, తేజవంతమైన ఆకారము, శరీరం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మీకు బలం పుష్టి అనేది ఉంటుంది, బలపుష్టి అనేది ఉంటుంది. తర్వాత బుధుడంతా కూడా చూసుకుంటే అందమైన శరీరం ఇవ్వడం కానీ, అందమైన ఆకృతి ఇవ్వడం కానీ కారణమవుతుంది. ప్రధానంగా అందంగా ఉంటారు. బుధుడు మంచిగా యొక్కరంగా ఉంటే కనుక మాట అంతా కూడా సరళంగా ఉంటుంది, సౌమ్యంగా ఉంటుంది. మీరు చెప్పే మాట అంతా కూడా అందరికీ ప్రధానంగా శ్రోతలంతా కూడా ఎటువంటి మాటలు చెప్తున్నా కానీ మీరు చెప్తుంటే బాగా మంచిగా ఉంది, ఈయన చెప్తుంటే బాగా సరళంగా చెప్తున్నారు, మంచిగా ఆనందంగా చెప్తున్నారు అని చెప్పేసి వింటూ ఉంటారన్నమాట. ఆహా, ఇంత మంచిగా మాట్లాడుతున్నారు ఈయనంతా కూడా, ఈయన చెప్తే మంచిగా వినాలనిపిస్తుంది అని చెప్పేసి మంచిగా ఆనందంగా ఉందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క సౌమ్యగ్రహం అనేది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, బుధాత్యోగం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తుంది, బుధాత్యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్వవసన సంవత్సరంలో వైశాఖ మాసంలో మే నెల మాసంలో అంతా కూడా బుధుడి యొక్క మార్పు వలన మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా చూసుకుంటే బుధుడి అనుగ్రహం కోసం అంతా కూడా పెసర్లు దానం చేసుకోవాలని చెప్పేసి ఉంటుంది. బుధుడి అనుగ్రహం కోసం అని చెప్పేసి గోమాత సేవలో ప్రకారంగా బుధుడికి ప్రీతికరంగా పెసర్లంతా కూడా నానబెట్టి బుధవారం రోజున గోమాతకి సమర్పించడం వల్ల, గోమాతకి 11 ప్రదక్షిణాలు కానీ 27 ప్రదక్షిణాలు కానీ ఆచరించడం వల్ల బుధగ్రహ దోష నివారణార్థం జరిగి మీకు మంచి బుద్ధి లభిస్తూ ఉంటుంది, సద్బుద్ధి లభిస్తూ ఉంటుంది. తద్వారా అంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కారణమవుతుంది, మంచి ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఫైనాన్షియల్గా మీరంతా కూడా సెటిల్మెంట్ అవడానికి ఆస్కారం ఉంటుంది, ధన ఆదాయాలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున రాజయోగానికి కారణమవుతాడు. ప్రధానంగా సూర్యభగవానుడు కూడా ఈ యొక్క వృషభ రాశిలో సంచారం చేయడం అనేది బుధాత్యోగంలో ఉండడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఇటువంటి ఫలితాలంతా కూడా ఏ పరిహారం చేసుకుంటే యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం. మిధున రాశి వాళ్ళకి మే నెల మాసంలో 25 తారీఖు తర్వాత బుధుడి యొక్క మార్పు అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, బుధాత్యోగంలో ఉండడం, రవి బుధులు కలయిక జరగడం వల్ల మిధున రాశి రాశ్యాధిపతి అయిన బుధుడంతా కూడా ఈ యొక్క వృషభ రాశి అంటే వ్యయస్థానంలో సంచారం చేయడం అనేది ఖర్చులు విపరీతంగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క ధనాదాయం పెరుగుతూ ఉంటుంది, ధనం కూడా సమయానికి అందుతుంది. కానీ ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఖర్చులు విపరీతంగా పెరగడం, ప్రయాణాల్లో కొంచెం ఏమన్నా ఇబ్బంది కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం, ఈ యొక్క అప్రమత్తంగా ఉండడం వల్ల ప్రయాణం అంతా కూడా మనశ్శాంతిగా సాఫీగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దైవస్మరణతోటి మీరు ప్రయాణం చేసుకోవడం వల్ల ప్రశాంతమైన జీవితంతో ఆస్కారం ఉంటుంది. కావున ప్రయాణం దూర ప్రయాణాలు పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే పుణ్యక్షేత్ర చేసుకుంటారో నిత్యమంతా కూడా మీరు అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. పుణ్యక్షేత్రంలో కానీ, ఏదైనా దేవాలయంలో కానీ, బ్రాహ్మణోత్తమ కానీ, ఈ యొక్క బీదవాళ్ళ ఎవరికైనా కానీ ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క బీదవాళ్ళకి అన్నదానం చేయడం వల్ల సకల గ్రహదోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మీకు మానసికమైన ఇబ్బంది కానీ, ఇంట్లో చికాకులు కానీ, కష్టాలు కానీ ఉన్నప్పుడు మీరంతా కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం వల్ల, ఖడ్గమాల స్తోత్రం ప్రతినిత్యం కూడా ఎవరైతే చదువుకుంటూ ఉంటారో, కుంకుమార్చన చేసుకోవడం వల్ల అమ్మవారి దేవాలయంలో ఈ యొక్క సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మిధున రాశి వాళ్ళకి బుధుడి మార్పు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి? బుధాత్యోగం అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, రాశ్యాధిపతి అంతా కూడా రవితో కలిసి ఉండడం, వ్యయ స్థానంలో ఉండడం వల్ల ప్రధానంగా మిధున రాశి వాళ్ళకి విపరీతమైన ఖర్చులు పెరగడం అనేది ఈ మాసంలో చెప్పడం జరుగుతుంది. మే 25వ తారీఖు తర్వాత బుధుడి మార్పు జరుగుతుంది. కావున మీరు ఖర్చులంతా కూడా కంట్రోల్ చేసుకొని జీవన విధానం ఉంటే కనుక అఖండమైన రాజయోగము, ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఏమీ ఉండవు, కానీ మీకు సమయానికి డబ్బు లభిస్తూ ఉంటుంది, ధనాదాయం పెరుగుతూ ఉంటుంది, అవకాశాలు మంచిగా లభిస్తూ ఉంటాయి. కానీ మీకు ఏంటిదంటే విపరీతంగా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. శుభకర వ్యయం, శుభకార్యాల కోసమైనా కానీ, పుణ్యక్షేత్రాల దర్శనం కోసమైనా కానీ, మంచి అవకాశాలు లభించడానికి మంచి పెట్టుబడి కోసమైనా కానీ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఖర్చులంతా కూడా అదుపు చేసుకొని, అనవసర ఖర్చులంతా కూడా అదుపు చేసుకొని మీరంతా కూడా జీవన విధానం ఉంటాయి కనుక, దైవ చింతనతో ఉంటే కనుక నిత్యమంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మాసంలో ప్రధానంగా మీరంతా కూడా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, మరియు రాహువుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం, బుధగ్రహానికి ప్రీతికరంగా ఈ యొక్క ఆకుకూరని కానీ, ఈ యొక్క గోంగూర కానీ ఆ యొక్క గోమాతకంతా కూడా సమర్పించడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రేయోదాయకంగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునే వాళ్ళు, స్టాక్ ఎక్స్చేంజ్ బిజినెస్ వాళ్ళు, నూతన వ్యాపారం అంతా కూడా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే కనుక అవకాశాలంతా కూడా లభిస్తుంటాయి. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు, మంచి అవకాశాలంతా కూడా లభిస్తుంటాయి. అఖండమైన రాజయోగం అంతా కూడా ఉంటుంది. కానీ శ్రమతో కూడిన సంపాదన, ఈ యొక్క ఖర్చులు అనేది విపరీతంగా పెరగడం ఈ మాసంలో అంతా కూడా మాసాంతంలో మంచి శుభయోగాలను లభించడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రధానంగా మీరు సర్వగ్రహదోష నివారణ జరగడానికి అన్నదానం చేయడానికి శ్రేయదాయకంగా ఉంటుంది. ఎవరైతే అన్నదానం చేస్తూ ఉంటారో మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. ఈ పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవని చేస్తూ ఉంటారో గోమాతకి పచ్చిక, తెలగపిండి, గోంగూర అంతా కూడా సమర్పించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అమ్మవారి యొక్క జీవిత చరిత్రలాగా ఉంటుంది ఒకటి, ఈ యొక్క మహాలక్ష్మీదేవి యొక్క ఆవిర్భావ చరిత్ర అనే చరిత్ర ఉంటుంది. ఆ కథనంతా కూడా, ఘట్టానంతా కూడా ప్రవచనంలాగా వినండి. తద్వారా మీరంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. వ్యాపారం అంతా కూడా అభివృద్ధి పదంలో నడుస్తుంది. అఖండమైన వ్యాపారం అభివృద్ధి అంతా కూడా జరిగి అష్టైశ్వర్యాలతోటి ఆనందమైన జీవితం జీవించడానికి, ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా ఓం సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవే నమః, పుషాయ నమః, ఆరోగ్యకర్తినే నమః, ప్రచండ తేజసే నమః, ప్రత్యక్ష మహేశ్వరాయ నమః, సూర్యాయ నమః అనే నామంతో ఓం మిత్రాయ నమః నామాన్ని అంతా కూడా జపం చేసుకోవడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామాన్ని జపం చేసుకోండి. గురుకటాక్షం వల్ల సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా రాశిలో బృహస్పతి సంతారం కూడా మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది. రాశిలో బృహస్పతి ఉంటే గనక 1,00,000 దోషాలు పోగొడతాడు అని చెప్పేసి నాణ్యత ఉంటుంది. కావున బృహస్పతి అనుగ్రహంతో మీకు అంతా కూడా శ్రేయోదాయకంగా ఉంటుంది. ఈ యొక్క బుధుడి మార్పు వల్ల కూడా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఖర్చులు మాత్రమే పెరుగుతూ ఉంటాయి. సమయానికి డబ్బు కూడా వస్తూ ఉంటుంది. మంచి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. కావున ఈ అవకాశం అంతా కూడా పుణ్య కార్యక్రమాల కోసం ఉపయోగించండి. తద్వారా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మేధా దక్షిణామూర్తి స్వామివారికి ప్రీతికరంగా శనగలంతా కూడా నివేదన చేయడం వల్ల కూడా సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. ఎవరైతే సినీ రంగంలో ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో సినీ రంగంలో వాళ్ళంతా కూడా ఈ యొక్క రాజశ్యామల హోమాన్ని చేసుకోవడం వల్ల, రాజశ్యామల అమ్మవారికి అంతా కూడా ప్రీతికరంగా కుంకుమార్చన, కుంకుమాభిషేకం చేసుకోవడం వల్ల, ముత్తైదువులకంతా కూడా తాంబూలాలు చేసుకోవడం వల్ల, వస్త్రదానం చేయడం వల్ల మంచి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మంచి అవకాశాలు, అఖండమైన లక్ష్మీ కటాక్షం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అఖండ ఐశ్వర్య కటాక్షం కలుగుతుంది. కావున పరిష్కారం అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయాయ నమః.